Chandrababu Naidu గారు పెన్షన్ చాలా స్ట్రాటజిక్గా, పొలిటికల్గా, పబ్లిసిటీ ఓరియంటెడ్గా, అంటే ఒక వ్యూహాత్మకంగా ఉదయాన్నే లేచి అర్ధరాత్రి ముసలి వాళ్ళ ఇల్లు డోర్ కట్ డోరు కొట్టి లోపలికి వెళ్ళి వాళ్ళకి చిన్న పూరిగుడిసెలోకి వెళ్ళి పెన్షన్ ఇచ్చి, సో ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి అక్కడ పబ్లిక్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్ వ్యవస్థ మీద ఒక చిన్న కామెంట్ చేశారు. ఆయన చేసిన కామెంట్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ టైంలో పెన్షన్స్ ఇవ్వమంటే వాలంటీర్ వ్యవస్థని వీళ్ళు ఆపమన్నారు, కాబట్టి ఇవ్వటం కుదరదు అని కావాలని ఇబ్బంది పెట్టాలని ముసలి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఆఫీసుల చుట్టూ తిప్పారు. ఇప్పుడు మేము వాలంటీర్స్ లేకుండా కూడా అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అని నిరూపించడానికి మేము ఈ ఈ పర్టికులర్ స్కీమ్ ఇప్పుడు ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేసాం అన్నారు. అంతవరకు బాగానే ఉంది. You want to prove that you can distribute without volunteers, absolutely fine. But ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారు మనీని? వాలంటీర్లు డిస్ట్రిబ్యూట్ చేయాలి, but who has distributed the money? సచివాలయం వ్యవస్థ, సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఫైన్. సచివాలయం స్టాఫ్తో పాటు పక్కన ఇంకెవరున్నారు? ఎవరి చేతుల ద్వారా మీరు హ్యాండ్ ఓవర్ చేశారు? ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మీరు హ్యాండ్ ఓవర్ చేశారు. ఎస్, ముఖ్యమంత్రి has the right to hand over because is is part of government. Ministers hand over చేస్తే they are part of government. Deputy minister, chief minister hand over చేస్తే he is part of government. But చాలా విలేజ్ల్లో అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు హ్యాండ్ ఓవర్ చేశారు మనీ. మనీ డిస్ట్రిబ్యూషన్ జరిగింది కార్యకర్తల ద్వారా. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, what right a politician has control over the public money? మీకు పబ్లిక్ మనీ మీద రాజకీయ నాయకులకి, రాజకీయ కార్యకర్తలకి ఎలాంటి రైట్ ఉందని మీ చేతుల మీదుగా మీరు డిస్ట్రిబ్యూట్ చేశారు మనీని? రీసెంట్గా మద్రాస్ హైకోర్టులో ఒక పిల్లు జరిగింది. మద్రాసులో ఒక హైకోర్టులో కేసు వేశారు రీసెంట్గా. అదేంటంటే, స్టాలిన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు ప్రీవియస్ ముఖ్యమంత్రి జయలలిత గారి యొక్క ఫొటోసు, పేపర్సు అన్ని స్కూల్ పిల్లల బ్యాగ్ మీద వేసి పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేస్తే, దాన్ని స్టాలిన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేశారు. దాన్ని పాత గవర్నమెంట్లు కానీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ పొలిటీషియన్స్ ఫొటోస్ అవన్నీ కూడా మనం బ్యాగుల మీద వేయటం అనేది కరెక్ట్ కాదు, పబ్లిక్ మనీని మనం దుర్వినియోగం చేసి అవుతుందని చెప్పి స్టాలిన్ అతని భావజాలాలు చాలా మంచిగా ఉంటాయి, చాలా మంచి భావజాలాలు కలిగిన వ్యక్తి స్టాలిన్. స్టాలిన్ ఏం చేశాడు, దాన్ని ఆపేశాడు. ఆపేస్తే ఎవరో వెళ్ళి కోర్టుకి వేశారు. కోర్టుకేసి మీరు పబ్లిక్ మనీని మీరు దుర్వినియోగం చేస్తున్నారు, పొలిటికల్ సెలబ్రి I mean political campaigning కోసం, పొలిటికల్ I mean రాజకీయ అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ యొక్క పబ్లిక్ మనీని వాడుకోవటం అనేది తప్పు అని ఎవరో కోర్టులో కేసేస్తే క్లియర్గా మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే, పబ్లిక్ మనీని రాజకీయ నాయకుల యొక్క క్యాంపెయినింగ్ కోసం కానీ, వాళ్ళని వాళ్ళ సెలబ్రిటీని చేసుకోవటానికి కానీ, రైట్, రాజకీయ నాయకుడు దాన్ని ఒక అడ్వర్టైజ్మెంట్గా వాడకూడదు అని చెప్పి క్లియర్గా మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చింది. నేను ఇప్పుడు అదే అంటే కాంటెక్స్ట్లో ఇప్పుడు అడిగితే నాకు నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు మీరు what is the purpose of distributing the money through T D P I mean activists? పక్కన సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఫైన్, బట్ సచివాలయం స్టాఫ్ ఇవ్వలేదుగా. మీరు ఫోటోలు ఎవరిస్తుంటే ఫోటోలు తీసుకొని ఆన్లైన్లో పెడుతున్నారు. ముసలోళ్ళకి డబ్బులు ఇస్తున్నాము అని చెప్పి మీరు ఫోటోలు పెట్టుకొని, who is he handing over the public money to a old age person? ఒక ఓల్డ్ ఏజ్ పర్సన్కి మీరు డబ్బులు ఇచ్చేటప్పుడు మీరు ఫోటోలు తీసుకుంటున్నారు, మీ కెపాసిటీ ఏందంటున్నా. నేను ఎమ్మెల్యేలు ఇస్తే తప్పు అంటల్లా, మినిస్టర్లు ఇస్తే తప్పు అంటలా, ముఖ్యమంత్రి ఇస్తే తప్పు అంటలా. ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్, ఎమ్మెల్సీలు, గవర్నమెంట్ ఉద్యోగులు, ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ they are part of the government, they have right to distribute. But మీ కార్యకర్తలు, పోర్ట్ఫోలియో లేని కార్యకర్తలు, గ్రామ పెద్దలు, గ్రామ పెద్దలు తెలుగుదేశం పెద్దల్ని, తెలుగుదేశం కార్యకర్తల చేత మీరు డిస్ట్రిబ్యూట్ చేయించడం అనేది it is public మనీని ప్రైవేట్ వ్యక్తుల చేతుల మీదకి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది, దాన్ని మీరు క్యాంపెయినింగ్గా వాడుకోవటం అనేది, దాన్ని మీరు అసలు దాన్ని ఒక ఒక అడ్వర్టైజ్మెంట్గా వాడుకోవటం అనేది చట్టరీత్యా నేరం అని చెప్పి మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని మీకు గుర్తు చేస్తున్నా. ఈ పాయింట్కి వచ్చినప్పుడు Jaganmohan Reddy is correct person. ఎందుకంటే అతను ప్రీవియస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సిస్టాన్ని పట్టుకొని వచ్చి వాలంటీర్స్ని గవర్నమెంట్లో పార్ట్గా ఇచ్చి గవర్నమెంట్ నుంచి వాళ్ళని హైర్ చేసుకొని they are part and parcel of the government. Volunteers are part and parcel of the government. Public money distributed through government volunteers. There is no involvement of politicians. This is legal. Whatever Jaganmohan Reddy has done, it is absolutely legal. But whatever the distribution you have done today is illegal. Chandrababu Naidu గారు ఇది ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఆ స్టెప్ ఏదైతే ఉందో, వాలంటీర్ లేకుండా మేము డిస్ట్రిబ్యూట్ చేసి నిరూపిస్తామనేది ఫైన్, బట్ మీరు గవర్నమెంట్ ఉద్యోగులను వాడాల్సిందే, టీచర్లను వాడాల్సిందే, గవర్నమెంట్ ఉద్యోగులు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసును వాడాల్సింది, సచివాలయ స్టాఫ్ను వాడాల్సిందే. వీళ్ళందరినీ మీరు వాడుకొని వాళ్ళ ద్వారా మీరు ఇవ్వాలి తప్ప రాజకీయ నాయకుడి చేతికి అప్పగించి చేతికి ఇచ్చేటప్పుడు పొలిటీషియన్ దాన్ని పబ్లిక్ మనీని మీ అడ్వర్టైజ్మెంట్స్కి పబ్లిసిటీకి వాడుకోవటం అనేది it is a publicity stunt on public money. Publici politician publicity stunt on public money is illegal in India according to Indian constitution.
రైట్? అది నేనన్నది కాదు, మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇది. ఇన్ కేస్ ఆఫ్ జయలలిత, జయలలితకు సంబంధించిన మెటీరియల్, ఫోటోలు బ్యా స్కూల్ బ్యాగుల మీద వేయొద్దు అన్నారు. పాత గవర్నమెంట్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ యొక్క ఫోటో స్కూల్ బ్యాగుల మీద వేయొద్దు, ఎందుకంటే అది పబ్లిసిటీ, పబ్లిక్ మనీని పబ్లిసిటీకి వేయటం కరెక్ట్ కాదని డైరెక్ట్గా మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అది. ప్రజెంట్ ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకోవచ్చు. ముఖ్యమంత్రి ఈజ్ ముఖ్యమంత్రి అంటే is the representative the government, present ముఖ్యమంత్రి. బట్ ప్రీవియస్ గవర్నమెంట్ అంటే మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు వాళ్ళ కార్యకర్తలు గవర్నమెంట్ స్కూల్స్లో లోకల్ ఎమ్మెల్యేలు అంటే ఇప్పుడు మద్రాసులో జరిగింది ఏంటంటే స్టాలిన్ టీం ఉంది, అటు పక్క జయలలిత టీం ఉంది. జయలలిత కొంత కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇటు స్టాలిన్కి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓకే, ఈ స్టాలిన్కి సంబంధించింది అయితే అతనికి కొద్ది భావజాలాలు ఉన్నాయి కాబట్టి అసలు ఎవరి ఫోటోలు వద్దు తీసేయన్నాడు. కొంతమంది స్టాలిన్ ఫోటోలు వేశారు ముఖ్యమంత్రి కాబట్టి. ముఖ్యమంత్రి ఫోటో వేయడం కరెక్ట్ కాదు, కరెక్టే, దాంట్లో క్రైమ్ ఏం లేదు. ముఖ్యమంత్రి photo is not crime, chief minister of photo is not crime. But whereas private వ్యక్తులు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అంటే ప్రైవేట్ వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే ప్రైవేట్ వ్యక్తి, మాజీ ఎంపీ ప్రైవేట్ వ్యక్తి, మాజీ మినిస్టర్ ప్రైవేట్ వ్యక్తి, they not part of government now, right? <clears throat> So వీళ్ళ పబ్లిసిటీ కోసం మీరు గవర్నమెంట్ ఫండ్ని వాడద్దు అనేది క్లియర్గా మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు. ఇప్పుడు వీరు ఈరోజు చేసింది మీ కార్యకర్తల చేత మీరు ఇచ్చి పెన్షన్ ఇచ్చి అందరికీ ఎమ్మెల్యే డిస్ట్రిబ్యూట్ చేస్తే తప్పుండేది కాదు, అందరికీ ఎంఆర్ఓ డిస్ట్రిబ్యూట్ చేస్తే తప్పుండేది, అందరికీ ముఖ్యమంత్రిగా డిస్ట్రిబ్యూట్ చేస్తే తప్పు ఉండేది కాదు, ఎందుకంటే that part of government. అన్ని గ్రామాల్లో టీడీపీ కార్యకర్తల చేత ఇప్పించారు, అది క్రైమ్ అంటున్నా నేను. టీడీపీ కార్యకర్తల చేత ఇవ్వడం అనేది crime according to the public మనీకి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల పబ్లిసిటీకి ఉపయోగపడిద్ది అంటున్నా. నేనన్నది కాదు అది, కోర్టులు చెప్తున్నటువంటి తీర్పు అది, కోర్టులు చెప్తున్నాయి అది, మద్రాస్ హైకోర్టు చెప్తున్న తీర్పు అదే, మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా అదే, రైట్? ఈ that will help somebody's promotion, that will help somebody's publicity using the public money అనేది ఇల్లీగల్. అంటే జస్ట్ సింపుల్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక గ్రామ సర్పంచ్, సర్పంచ్ అంటే మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయీ కిందకు వస్తాడు, ఓకే, గవర్నమెంట్ వ్యక్తి కిందకు వస్తాడు. ఒక గ్రామం పెద్ద, ఓకే, ఆయన సర్పంచ్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీసీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, బట్ గ్రామంలో పెద్ద తెలుగుదేశం కార్యకర్త. ఇప్పుడు ఆ పెద్ద కార్యకర్త చేత మీరు ఇప్పించారు డబ్బులు, ఆయన ప్రైవేట్ వ్యక్తి కింద లెక్క, he is not part of government. But this money, this this public money distribution through a private person, it helps the publicity of a private person is illegal. That's what Madras High Court said. Okay sir, but ఎవరు ఇవన్నీ అడిగేది ఎవరు, క్వశ్చన్ చేసేది ఎవరు? సార్ వాళ్ళు ఏదో చేశారు. దీని మీద మళ్ళీ వన్స్ అగైన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి తప్పు చేయలేదు. ఆయన వాలంటీర్స్ని పెట్టారు, గవర్నమెంట్లో పార్ట్ చేశారు, త్రూ వాలంటీర్స్ ఇచ్చేశారు. That's all what what that's the difference between what Jagan done, what is Chandrababu Naidu has Chandrababu Naidu garu has done it. Thank you.